భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స. జై తెలుగు తల్లి. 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 దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స. జై తెలుగు తల్లి. జై తెలుగు తల్లి.
నీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. అందరికీ నమస్కారం. తెలుగుదండు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ట్టిట్టభ సత్యాగ్రహం 10వ రోజుకు చేరుకుంది. కారణం, మన మాతృభాష మీద ఈ దిక్కుమాలిన పాలకుల పెత్తనానికి నిరసనగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అంత మాట ఎందుకు అనవలసి వచ్చింది అంటే, వీళ్ళు ఈ ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల ఎంగిలి మెతుకులకు ఆశపడి మన తెలుగు భాషకు అన్యాయం చేస్తుంది. ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వమే కాదు, దాదాపుగా 30 ఏళ్ల పైబడి ఈ పాలకులకు మన భాష అంటే ఖాతరీ లేదు. ఎంతోమంది పెద్దలు పోరాడుతూనే ఉన్నారు. వారి దారిలోనే మనం కూడా ఈసారి నిరవధిక నిరాహార నిరసన దీక్షను చేపట్టాం. ఈ తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ బడైనా, పైసల బడైనా ఖచ్చితంగా ప్రాథమిక విద్య కనీసం 5వ తరగతి వరకు తెలుగులోనే బోధన చేయాలని, అధికార భాషా సంఘాన్ని యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేసి మన భాషకు రక్షణ కల్పించాలని, గత ప్రభుత్వం మీద మనం పోరాటం చేసి కోర్టులో వేసి మాతృభాషే న్యాయమని మనం తీర్పు తెచ్చుకుంటే ఆ సిగ్గులేని ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఈ దిక్కుమాలిన ప్రభుత్వం వచ్చి 18 ఏళ్ళు అయినప్పటికీ ఆ రోజు తెలుగు భాష గురించి తెగ ఏడ్చినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, రామారావు చేత స్థాపించబడిన పార్టీ, ఏడాదిన్నర అవుతుంటే సుప్రీంకోర్టులో ఉన్న కేసు వెనక్కి తీసుకోవడానికి వీళ్ళకి దిక్కు లేదు. అంటే కొన్ని చోట్ల మనం కఠినంగా మాట్లాడకపోతే అవతల వ్యక్తికి తెలియదు, చురుకు రావాలి. మనకు రాజకీయాలతో సంబంధం లేదు, కానీ ఖచ్చితంగా మాతృభాష ద్రోహులు మాత్రం మనకు శత్రువులే, ఎటువంటి సందేహం లేదు. అందుకే నిన్న కూడా ఏదో సందర్భంలో అన్నాం, మన కరోనా వచ్చి అనవసరంగా చాలామంది పోయారు, ఈ మాతృభాష ద్రోహులే మిగిలిపోయారని. కాబట్టి దయచేసి మా పరుషమైన మాటలు కేవలం వ్యక్తిగతం కాదు, తెలుగు భాష కోసమే గమనించి వెంటనే అధికార భాషా సంఘాన్ని ఏర్పాటు చేయాలని, దాని ద్వారా రక్షణ చర్యలు, మన భాష రక్షణ చర్యలు చేపట్టాలని మీకు మనవి చేస్తున్నాం. అంతవరకు ఈ దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. జై తెలుగు తల్లి.
నా పేరు ఎంవీఆర్ నాగేశ్వరరావు అండి. నేను విశాఖ గాయని గాయకుల సాంస్కృతిక సంఘానికి సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మా విశాఖ గాయని గాయకుల సాంస్కృతిక సంఘం ఈరోజు ఈ ట్టిట్టభ సత్యాగ్రహానికి మద్దతుగా ఇక్కడికి వచ్చాము. మా విశాఖ గాయని గాయకుల సాంస్కృతిక సంఘం అధ్యక్షులు భయ్యా శ్రీనివాస్ గారు, అలాగే కార్యదర్శి మా భూపతి గారు, అలాగే కోశాధికారి మా కృష్ణరాజు గారు, ఇలాగా గౌరవ అధ్యక్షులు ఫణిస్వామి గారు, ఇలాగ అందరం కలిసి వచ్చి అనేక మంది వచ్చి ఈ సత్యాగ్రహానికి మేము కూడా మద్దతు తెలుపుతూ, ఎందుకంటే మన భాష తెలుగు భాష, తెలుగు భాష నిలపాలనేటువంటి ఒక ప్రయత్నం మన పత్తింటి సూరి గారు చేస్తున్నటువంటి ఈ మంచి పని ఏదైనా సరే, తెలుగు భాష కోసం మనం ఏదైనా సరే మనం కూడా మన సంఘీభావం తెలుపుదాం, పాటలు కూడా పాడదామని ఇప్పుడు పది పది తెలుగు పాటలు కూడా పాడి వినిపించాము. ఇలాంటి సత్యాగ్రహంలో పాల్గొనడానికి తెలుగు భాష కోసం అయితే మేము ఏమైనా చేస్తాం. మాకెవరికీ రాజకీయాలతో ఏ సంబంధం లేదు. కేవలం తెలుగు భాషని పెంపొందించి అన్ని రాష్ట్రాల్లో వారి వారి మాతృభాషల్లో బోర్డులు కూడా చూస్తే మనకి ఈరోజు మహారాష్ట్ర వెళ్తే మహారాష్ట్రలో లిఖించబడి ఉంటాయి, అలాగే తమిళ్లో లిఖించబడి ఉంటాయి. మనకి అర్థం కూడా కాదన్నమాట బస్సు ఎక్కిన తర్వాత. అటువంటిది ఇంకా మన ఆంధ్ర రాష్ట్రంలోనైతేనే తెలంగాణలో అయితేనే కానీ ఇంకా ఆ పరిపక్వత రాలేదు. కాబట్టి తెలుగు భాషకి ఆ పరిపక్వత సాధించాలి అంటే తెలుగు భాషని దాన్ని గుర్తింపు చేసి మన రాజకీయాలకు అతీతంగా మన పాలనాధికారులు కనీసం తెలుగు భాషను గుర్తించి మన పద్మభూషణ్ గారు ఏదైతే తలపెట్టారో అది ముందుకు సాగాలని కోరుకుంటూ మేమందరం కూడా ముందుకు రావాలి.
పరమశివ చిన్నసూరి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి టిటిబా సత్యాగ్రహానికి విశాఖ గాయని గాయకుల సంఘం తరపున మేము అందరం హాజరయ్యాం. మనకి భాషా ప్రయుక్తంగా ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి పొట్టి శ్రీరాములు గారు మరణించిన తర్వాత మొట్టమొదటిగా కేవలం నలుగురు ఆంధ్రులు మాత్రమే ఉన్నారు. ఆయన శవంతో పాటు ఘంటసాల గారు కూడా ప్రముఖ పాత్ర వహించి తెలుగు వెలుగు కోసం ఎంతో కృషి చేసినటువంటి ఆ గాయకుడు తన గొంతెత్తి మాధుర్యంతో అందరిని ఆలపించి ఉత్తేజపరిచిబట్టి కొన్ని క్షణాల్లోనే వందలు వేల మంది పోగయ్యి ఈ భాషా ప్రయుక్తంగా ఈ ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడడం జరిగింది. అంతటి మహత్వ కలిగినటువంటి వీరులు మన తెలుగు వాళ్ళు. మహాభారతంలో కూడా తెలుగు అనే పదం వాడబడి ఉన్నది. మహారాష్ట్రీల భాషలో కూడా తెలుగు అనే పదాన్ని వాడితే దాన్ని తీసుకున్న తర్వాతే శాతవాహన కాలంలో కూడా గాథా సప్తశతి అనేటువంటి కావ్యాల్లో ఈ తెలుగు మాట అనేది ప్రవేశపెట్టబడి జరిగింది. అయితే ఈ టిటిబా అనేది అంటే నాకు తెలిసిన అర్థం ప్రకారం ఏంటంటే ఫైర్ ఫ్లైస్, అంటే ఒక చీకట్లో మినుగురు పురుగులు ఏ విధంగా అయితే తన వెలుగుని విరజమ్ముకుంటూ దారిని చూపిస్తాయో ఈ తెలుగు భాష కూడా అటువంటిదే. ఈ మిగిలిన భాషలన్నిటికీ కూడా దారి చూపే భాష. అలాగే ఒక పక్షి కూడా ఎక్కడైతే నీరైతే ఉంటుందో ఆ నీటి సంచరిస్తూ ఉంటుంది, దాన్ని కూడా టిటిబా అంటారు. అలాగే ఈ మాతృభాష కూడా, తెలుగు భాష కూడా మిగిలిన భాషలకి మనుగడ సాగించడానికి చూపించే ఒక చక్కటి ప్రదేశం అని చెప్పి నేనైతే నమ్ముతా ఉన్నాను. సో అటువంటి భాష ఉన్నది కూడా ఇప్పుడు, ఎందుకంటే మనకి ఇప్పుడున్న ఈ లీడర్ పక్కన వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా, ఈనాడు వచ్చినా, ఏమొచ్చినా అన్ని తెలుగు రూట్లోనే మనకి వస్తున్నాయి. తెలుగులోనే మనం అన్నీ కూడా మనం చేయగలుగుతున్నాం. కానీ పరభాష కూడా ఉండొచ్చు, అంటే అది మనకు కమ్యూనికేషన్ కోసం మనం వాడుతాం. అలాగని మన మాతృభాషను మృతభాష కింద చేసేస్తున్నారు. అది కాకుండా మన తెలుగు వెలుగు కోసం ఎంతోమంది అభివృద్ధి కృషి జరిపినటువంటి నటులు ఉన్నారు, గాయకులు ఉన్నారు, తర్వాత రచయితలు ఉన్నారు, దేశభక్తులు ఉన్నారు, మన గిడుగు లాంటి వారు కూడా దీనికి ఎంతో కష్టపడినట్టు వాళ్ళు ఉన్నారు. అటువంటి భాషను, మన వాడుక భాషను కూడా మనం మర్చిపోయి ఈనాడు ఏవేవో రకరకాల పదప్రయోగాలు చేస్తున్నాం. కాబట్టి అటువంటి తెలుగు భాష కోసం చేసే ఎటువంటి కార్యక్రమంకైనా మేమంతా సంఘీభావంగా వస్తామని చెప్పేసి మా విశాఖ గాయకుల తరఫున అందరూ కూడా హామీ ఇస్తూ, ఎప్పటికైనా తెలుగు భాష యొక్క ఉజ్వల భవిష్యత్తును మేము మనం ఈ తరం కాకుండా తర్వాత తరం కోసం అందించాలని మా కృషి ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటాను.
నేను విశాఖ గాయని గాయకుల సంస్కృత సంఘం అధ్యక్షుడిని. ఈరోజు తెలుగు దండు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ తెలుగు భాష కార్యక్రమానికి మా మద్దతుని ప్రకటించాము. ఎందుకంటే అసలు తెలుగు అనేది మన మాతృభాష. ఆ మాతృభాషని మరి మర్చిపోయే స్థితికి వచ్చినటువంటి ఈ రోజుల్లో భాషని బతికించుకునే అవసరం మనకి ఎంతైనా ఉంది.
మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగు భాషకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. తెలుగు కవులను కూడా తీసుకొచ్చి సగౌరవంగా గౌరవించారు. తెలుగు కవితలు చెప్పించారు. ఈరోజు అటువంటి తెలుగు కవితలు చెప్పేవారు కవులు కూడా కరువైపోయారు. అసలు ఏ ప్రోగ్రాంలో చూసినా కవులు అసలు తెలుగు కవులు అసలు కనబడటమే లేదు. ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి పెట్టాలి. సార్ చెప్పినట్టుగా ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్నదో ఆ తెలుగు భాష మీద అది వెనక్కి తీసుకొని తెలుగు భాషని పునరుద్ధరించాలి. ఈ రోజుల్లో పిల్లలకు కూడా తెలుగు భాష తాలూకా ఔన్నత్యాన్ని తెలియజెప్పాలి. అమ్మ నాన్న అన్న దాంట్లో కమ్మదనం ఉంటుంది, మమ్మీ డాడీ అన్న దాంట్లో కమ్మదనం లేదు. ఇది అందరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు తెలుసుకోవాలి. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్లో కూడా వాళ్ళకి తెలుగు నేర్పమని తెలుగు వాళ్ళ టీచర్లుగా సరిగా తెలుగు రాదు, వీళ్ళకి ఏం నేర్పిస్తారు? అంచేత టీచర్స్ కూడా నేర్చుకొని వాళ్ళకి చెప్తే బాగుంటుంది. కాబట్టి తెలుగు భాష అన్ని విధాలా అణగదొక్కబడుతున్న ఈ రోజుల్లో తెలుగు భాషను బ్రతికించుకోవడానికి అందరూ శాయశక్తులా ప్రయత్నం చేయాలి. ఇది ఇంతటితో ఆగకూడదు, ఆగకూడదు, ఆగకూడదు. ఎందుకంటే ఇది అందరూ వినాలి, అందరూ చేయాలి. మన మాతృభాష, మనం జన్మించిన స్థలం, మన తెలుగు వాళ్ళం, తెలుగే మాట్లాడాలి, తెలుగులోనే ప్రతి విషయం మాట్లాడాలి. అందులోనే తెలుగు తీయని కమ్మదనం. దేశ భాషల్లో తెలుగు లెస్స అన్నారు. అలాంటిది తెలుగు దేశ భాషలో తెలుగు లెస్ అని అయిపోయిన రోజుల్లో మనం అందరం కూడా తెలుగు తాలూకు ఔన్నత్యాన్ని గుర్తింపు చేయాలని ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ సద్భావన పిల్లలకు కూడా తెలుగు నేర్పించాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక ఇదిగా తీసుకోవాలి, ఒక ఆయుధంగా తీసుకొని తెలుగు భాష ప్రతి ఇంట్లో పిల్లలు మాట్లాడతారు, కానీ తెలుగు రాయటం చేత కావట్లా, చదవడం చేత కావట్లా. అది తెలిసిన రోజునే మన తెలుగుకు మళ్ళీ బ్రతుకుతూ ఉంది. తెలుగును మళ్ళీ బ్రతికించండి. దయచేసి అందరూ కూడా సహకరించండి. తెలుగు భాషను గౌరవించి, తెలుగు భాషను గౌరవించి, తెలుగు మాతను మనం గౌరవించుకొని, మనం తెలుగు భాషను నలువెల్లలా వ్యాప్తి చేసుకొని అందరూ కూడా తెలుగు భాష మాట్లాడాలి. తెలుగు తల్లికి జై అంటూ నినాదాలు ఇస్తూ ప్రతి ఒక్కరు తెలుగు భాషకి పట్టం కట్టాలని, అందరూ తెలుగు భాషను అందరూ మాట్లాడి ఆశీర్వదించాలని, తెలుగు భాషను ఆచరించాలని, మాట్లాడి తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటాలని, చాటి చెప్పాలని తెలియజేస్తూ ధన్యవాదాలతో శ్రీనివాసరావు.